Andhra Pradesh I T మంత్రి నారా లోకేష్ మరోసారి విదేశీ పర్యటనకు వెళ్లారు. ఐదు రోజుల పర్యటనలో భాగంగా శనివారం సాయంత్రం ఆస్ట్రేలియాకు బయలుదేరారు. రాష్ట్ర రాజధాని అమరావతిలో పెట్టుబడులే లక్ష్యంగా చేసుకుని ఆయన ఈ పర్యటన చేస్తున్నారు. మంత్రి లోకేష్ రాత్రి ఆస్ట్రేలియాకు చేరుకున్నారు. ముందస్తుగానే ఈ సమాచారం అందుకున్న అక్కడి తెలుగు ప్రజలు, టీడీపీ అభిమానులు పెద్ద సంఖ్యలో సిడ్నీ ఎయిర్పోర్ట్కు చేరుకుని మంత్రి లోకేష్కు ఘన స్వాగతం పలికారు. కాగా లోకేష్ ఈ పర్యటనలో భాగంగా ఐదు రోజుల పాటు ఆస్ట్రేలియాలోనూ ఉండనున్నట్టు తెలుస్తోంది. అలాగే ఈ రోజు సాయంత్రం సిడ్నీ క్రికెట్ గ్రౌండ్ ఆవరణలో తెలుగు డయాస్పోరా సమావేశంలో లోకేష్ పాల్గొననున్నట్టు తెలుస్తోంది. అయితే లోకేష్ ఈ మధ్య కాలంలో పెట్టుబడులే ప్రధాన లక్ష్యంగా అయితే పర్యటనలు ఎక్కువగా చేస్తున్న విషయం అందరికీ తెలుస్తుంది. అయితే అంతేకాకుండా విమానాశ్రయంలో లోకేష్ కు ప్రవాసాంధ్రులు ఘన స్వాగతం పలకడంతో పాటు మంత్రి అందరినీ ఆప్యాయంగా పలకరించి వారితో ఫోటోలు కూడా తీయారు. అయితే తెలుగుదేశం ఆస్ట్రేలియా ప్రతినిధులు, ప్రవాసాంధ్రులు ఇక బ్రిస్బేన్, కాన్బెర్రా, అడిలైడ్, మెల్బోర్న్ నుంచి తరలి వచ్చినట్టు తెలుస్తోంది. అయితే లోకేష్ కు దక్కినటువంటి ఈ ఘన స్వాగతంతో తెలుగు నాయకుడిని ఇంతగా ఆదరిస్తారా అని ఆంధ్రప్రదేశ్ అంతా ఒక్కసారిగా అవాక్కై చూస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఆస్ట్రేలియాలో లోకేష్ కి ఘన స్వాగతం నిజంగానే ఒక గౌరవప్రదమైన ఒక సంకేతంగానే చెప్పచ్చు. మరి ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.